సీఎం jagan ఒక పక్క, అన్ని పార్టీలు కూడా మరో పక్క, దీన్ని ఎలా భావిస్తున్నారు ఏపీ ప్రజలు?
మేము ఎలా భావిస్తున్నాం సారు, మాకేంటంటే మాకు దాదాపు ఈయన పదమూడో ముఖ్యమంత్రి, పద్నాలుగో ముఖ్యమంత్రి.
ఓకేనండి.
అయితే వీళ్ళు చేశారు కానండి, మాకు ఇన్ని పథకాలు ఏ ముఖ్యమంత్రి గారు ఇవ్వలేదు సార్ వాళ్ళకి.
ఓకే. ఓకే.
ఎందుకంటే మేము పార్టీ సమస్య కాదు, ఆయన ఒకరిని పొగిడి ఒకటి తిట్టడం కాదు. మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చారు, మళ్ళీ ఆసరా ఇచ్చారు, చేయూతనిచ్చారు, అమ్మఒడి ఇచ్చారు, విద్యా దీవెన, వాలంటీర్లు, ఇన్ని పథకాలు మాకు సమృద్ధిగా ఇచ్చాడు సార్.
ఓకే.
ఇప్పుడు కూడా కరోనా టైం కూడా ఒకటి కూడా మా ఆయన తీసేయాల, చాలా గొప్ప మంచి పనులు చేశాడు సార్ మాకు ఆయన.
ఓకే. ఓకే. ఓకే.
ఎందుకంటే చేసిన చేసిన పనులు చెప్పుకోండి, అంతేగాని చేయని పనులు చెప్పుకోండి సార్.
అవును సార్. అవును.
ఇప్పుడు తెలంగాణ ఉందనుకో సార్, తెలంగాణలో మేము వెళ్ళాలి అక్కడికి, అక్కడ కాంగ్రెస్ వచ్చింది, కేసీఆర్ ఓడిపోయారు, అవి ఐదు సమస్యలు మాకు అనవసరం.
ఓకే.
మా ఆంధ్రప్రదేశ్లో మట్టుకి ఈ పథకాలన్నీ మాకు ఇచ్చాడు, సమృద్ధికి ఇచ్చాడు సార్.
సార్ మరొక ప్రశ్న, ప్రతి ఇంటికి సంక్షేమ కార్యక్రమాన్ని అందజేసి అందరూ మన్ననలు పొందిన jagan గారికి వ్యతిరేకంగా ఈ పార్టీలు ఎందుకు ఇప్పుడు నిలుస్తున్నాయి?
అదే చెప్పండి.
ఏ ఏ కారణాల చేత వీళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారు?
వాళ్ళు ఏంటి రాజకీయ లబ్ధి కోసం సార్, అంతేకానండి. రాజకీయం ఇప్పుడు రాజకీయం ఇప్పుడు వేరే పార్టీ ప్ర ప్రతిపక్షం ఉంది, మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నారు. ఆయన ఆయన చేసే పనులు మంచి కాదు అంటున్నారు. వాళ్ళు అన్నా కానీ మాకు మా చేసే పనులు మంచి సార్ ఆయన.
మరో ప్రశ్న సార్, సీఎం jagan ఏమో ప్రజల పక్షం, బడుగు బలహీన వర్గాలకు ప్ర ప్రకారంగా సీఎం jagan గారు ఉన్నారంటున్నారు. tdp కూటమి jagan ఎవరైతే ఈ సెక్షన్ ఉందో pawan kalyan గారు కానివ్వండి, వీళ్ళందరూ కలిసి ఉమ్మడి పొత్తుతో ఒకే మేనిఫెస్టోతో ముందుకు రాబోతున్నారు. సో ఇది ఏదన్నా వ్యతిరేకత ఉండ ఉంటదంటారా ఒకవేళ ఉంటే?
వ్యతిరేకత ఏంటంటే వ్యతిరేకత ఉండొచ్చు, కాదంటలేదు. ఇప్పుడు వీళ్ళు మంచి పనులు చేస్తున్నారు, వాళ్ళు మేము చేసామని అంటున్నారు.
ఓకే.
ఇప్పుడు చేసిన మేలు మనం మర్చిపోలేం కదా సార్. ఇప్పుడు వస్తారు, ఇప్పుడు వాళ్ళు అయిస్తా ఇస్తామంటారు. ఇప్పుడు నా రాజకీయ నాయకుడు ఎవడైనా కానీ అంటారు సార్, ఆయనే కాదు, pawan kalyan గారు కానివ్వండి, chandrababu naidu గారు కానివ్వండి, ఏమన్నా కానీ ఇస్తారు, కాదంటలేదు.
ఓకే.
కానీ మాకు ఈయన చేసి చేసి చేస్తున్నాడు సార్. ఈయన ముందు హామీలు ఇచ్చాడు, హామీలు మొత్తం నెరవేర్చారు సార్. ఇప్పుడు మా పిల్లలకి కానీ ఏమన్నా కానీ అన్ని సమృద్ధికి వచ్చింది సార్.
ఓకే సార్, చూసుకుంటే ఒకే ఒక్కడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా వస్తున్నారు.
అది జరిగింది సార్.
ఇటు పక్క చూసుకుంటే ఉమ్మడి కూటమితో వస్తున్నారు tdp. సో వీళ్ళు చేసే ఈ చర్యలు ఒకవేళ ప్రజల మీద ప్రభావం చూపిస్తాయా అంటారా, లేకపోతే ప్రజలు నమ్మే అవకాశమే లేదంటారా?
ఏమో సార్, ఇప్పుడు ప్రజలు మేము ఇప్పుడు నేను చెప్పే కదా సార్, ఇందాక మీరు నేను చెప్పే కదా సంగతి ఇచ్చారు సార్ అని చెప్తాగా. ఇప్పుడు వాళ్ళు వస్తున్నారు సార్. మరి ప్రజలు కొంతమంది అంటారు, కొంత వినిపోవచ్చు, కాదంటలేదే సార్.
ఓకే.
పార్టీ ఒక పార్టీ కార్యకర్తలు ఉంటారు, పార్టీ లీడర్స్ ఉంటారు, మేము కాదంటలేదు సార్.
ఓకే
కానీ ఈయన మట్టికి కొద్దిగా మాకు మంచి పనులు చేసి పెడుతున్నారు సార్.
సార్, ఇంకోటి చూసుకుంటే నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది నాకు అని chandrababu naidu గారు అంటున్నారు. నేను ఒక విజనరీ లీడర్ని, ఒక ఒక పక్క ఉద్యోగాలు కానీ పారిశ్రామికలు కానీ తెచ్చింది నేనే, ఇవన్నీ అన్న అని దీని పరంగా చూసుకున్నప్పుడు సింగిల్గా రావచ్చు కదా, మళ్ళీ ఉమ్మడి పొత్తు ఎందుకు?
ఇప్పుడు అదే సార్, మరి ఆయనకు ఉండాలి సార్ అది. ఇప్పుడు ఉమ్మడి పడ్డ అంటే జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు చనిపోయాడు. రాజశేఖర రెడ్డి చనిపోయినాక జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే వచ్చాడు వచ్చాడు పాదయాత్ర చేశాడు.
అవును.
పాదయాత్రలో పాదయాత్రలో వంద హామీలు ఇచ్చాడు, అన్ని వంద సరిపెట్టాడు.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు మాకు ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు మా పెన్షన్ ఉంది సారు. పెన్షన్ ఉంటే మేము ఏం చేస్తామంటే, పెన్షన్ ఫస్ట్ రాగానే అక్కడికి వెళ్ళి కూర్చున్నాడు. అక్కడికి ఐదు రోజులు వారం రోజులు పట్టేది, ఏది ఆన్లైన్ బా బాగాలేదని లేకపోతే ఆన్లైన్ చెడిపోయింది, మిషన్ చెడిపోయింది అనేవాళ్ళు. ఇప్పుడు పెన్షన్ ఉందానికి ముసలాయన కూడా కనుక్కోండి, తలపాటికి ఐదింటికి వచ్చి తలుపు కొట్టి ఇచ్చేస్తున్నారు మాకు. తలుపు కొట్టి మా పెన్షన్ ఇచ్చేస్తున్నారు సార్.
ఓకే సార్, చూసుకున్నట్లయితే Chandrababu గారు, జగన్మోహన్ రెడ్డి గారు, pawan kalyan గారు, ఈ వ్యత్యాసాల్లో జనం ఎక్కువ ఎవరిని ఆదరణ ఉంది?
మరి ఇంక అటువంటిప్పుడు మేము చెప్పు సార్. ఆదరణ అంటే ఈయనకి జగన్మోహన్ రెడ్డి గారికి ఆదరణ ఉంది సార్, ఆయనకి ఆదరణ ఉంది సార్, ఉంది ఉంది.
ఓకే ఓకే సార్.
కానీ ఎందుకంటే చేశాడు కానీ పనులు చేశాడు కాబట్టి
మరొక ప్రశ్న మరొక ప్రశ్న సంక్షేమ పథకాల ప్రకారంగా అత్యంత చేరువలో ఉన్న ముఖ్యమంత్రి ఎవరు అంటే?
జగన్మోహన్ రెడ్డి గారు.
సార్ ఇంకొకటి, రెండు వేల పద్నాలుగు ఒక మేనిఫెస్టో విడుదల చేశారు అప్పుడున్న chandrababu naidu ప్రభుత్వం tdp. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన తర్వాత ఆయన ఒక మేనిఫెస్టో చెప్పారు, కొన్ని పథకాలు సంక్షేమ పథకాలు ముందే చెప్పడం జరిగింది. సో ఈ దీని ప్రకారం చూసుకుంటే ఈ రెండు మేనిఫెస్టోల్లో ఎక్కువ శాతం ఎవరిది రీచ్ అయింది?
ఈయన జగన్మోహన్ రెడ్డి గారు చేశారండి. ఆయన చేసే chandrababu naidu గారు అన్నాడు కరెక్టే, chandrababu గారు మా పథకాలు సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్పాడు, మరి నెరవేర్చలేదు సార్.
Okay okay okay
సో మీరు నేనే కదా ఎవరన్నా అడగండి సార్.
okay
ఇప్పుడు ఈయన అన్నాడు, సాల్వ్ చేశాడు.
sir మరి వీళ్ళు ప్రవేశపెట్టిన ఈ వాలంటీర్ వ్యవస్థ కానివ్వండి, ఏదైతే చేయూత, విద్యా దీవెన, అమ్మ ఆసరా, అమ్మ ఒడి, ఇవ ఈ పథకాలన్నీ చూసుకుంటే పేద మధ్యతరగతి వ్యక్తులకి చాలా సన్నిహితంగా ఉన్నాయి.
సారా
మరి ఈ పరంగా చూసుకుంటే ఒక అభిమానం ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఈ పొందిని ఆ వీటి గురించి ఎలా ఉంది?
ఇంకో విషయం సార్, ఇప్పుడు ఇన్ని పథకాలు ఇస్తున్నాడు కాదంటలేదు. ఇప్పుడు మాకు మా పేదవాడికి మేము ఇదివరకు రెండు వేల మూడులో రెండు వేల నాలుగులో భయంకరమై భయంకరమైన జబ్బు వస్తే హాస్పిటల్కి వెళ్తే డాక్టర్లు ఏమనేవాళ్ళు అంటే ఈ జబ్బుకి ఇన్ని లక్షలు కావాలి, ఇన్ని లక్షలు కావాలి, ఇన్ని లక్షలు ఉంటే మీరు బాగుపడతారు, లేకపోతే తీసుకెళ్ళిపోండి అనేవాళ్ళు.
ఓకే. అవును సార్. అవును. ఓకే ఓకే.
అప్పుడు రూపాయి రూపాయలకు ఆగి ఆగిపోయేవాళ్ళం. ఇప్పుడు ఇది ఆరోగ్యశ్రీ పెట్టినాక ఎటువంటి జబ్బు అయినా సరే రూపాయి లేకుండా ఖర్చు పెట్టి అయిపోతుంది, చాలా అయిపోతారు.
ఓకే. Okay okay okay.
ఆయన కనుక ఆరోగ్యశ్రీ పెట్టబోలు ఉన్నట్టయితే మా మాలోని పేదవాళ్ళు కొన్ని కోట్ల మంది చచ్చిపోయాడు అన్నమాట, లక్షల మంది కాదు కోట్ల మంది చచ్చిపోయేవాళ్ళు, కోట్ల మంది చచ్చిపోయేవాళ్ళు.
Okay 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 okay.
ఇవాళ మళ్ళీ అదొకటి ఆపరేషన్ చేయంగానే రెండు పూట్ల భోజనం, పొద్దున పూట టిఫిను, మళ్ళీ గంట గంటకు వచ్చి ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ ఏజెంట్లు వచ్చి వాళ్ళు ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ ఏజెంట్లు వచ్చి అయ్యా మీకు అన్ని అందుతున్నాయా కానీ బ్రహ్మాండం చేస్తున్నాడు సార్. ఆయన కనుక పథకం పెట్టకపోతే వాళ్ళిద్దరు బాబు కూడా పెట్ట అన్న తండ్రి కూడా పెట్టకపోతే చాలామంది చచ్చిపోయాడు సార్. మేము మామూలు దండం పెడుతున్నారు వాళ్ళకి అసలు రాజశేఖర రెడ్డి గారికి.
Okay okay.
అది
Sir ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరం ఎలక్షన్స్ రాబోతున్నాయి, కొన్ని నెలల సమయం ఉంది. Why not one seventy five అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. నేను అన్ని పథకాలు చెప్పి చెప్పినట్టు చేశాను, నాకు పేదలు, మధ్యతరగతులు, లేకపోతే దానికంటే బడుగు బలహీన వర్గాలు నాకు చేరువలో ఉన్నాయి, నేను ముందుకు వెళ్తాను ఇలాగే అని అంటున్నారు. ఖచ్చితంగా గెలిపించడానికి మీరు సిద్ధంగా ఉన్నారు సార్?
ఓకే ఓకే సార్, సిద్ధమే సార్. ఇప్పుడు మా ప్రాణాలు కాపాడినప్పుడు ఓటేది మాకు ఇబ్బంది ఏమో సార్. మా ప్రాణాలు కాపాడినప్పుడు ఆయనకి ఇంకెవరికి వస్తుంది సార్?
Okay okay.
మా పోయి పోయి ప్రాణాలు కాపాడి రూపాయలు లేకుండా మా పనులు అయిపోతున్నాయి.
Okay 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 sir.
మరి ఆయనకి ఎట్ట ఉంది సార్ చెప్పు? ఇప్పుడు Party సమ్మ తీసేయండి, వ్యక్తిగత తీసేయండి, ఆయన వచ్చాడు, ఆయన మా ప్రాణాలు కాబట్టి మా ఆయనకి వేస్తాం అన్నమాట.
Okay. వ్యక్తిగత. Okay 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 sir.
వైద్యం చెప్పేస్తున్నాడు వంశీ Mohan గారు, ఆయన ఎట్ట కాదంటామండి. Jaganmohan Reddy చేస్త జగన్మోహన్ రెడ్డి గారు ఎట్ట చేస్తున్నారు, వంశీ గారు మాకు ఎట్ట చేస్తున్నారండి.
Okay okay sir.
Vamsi గారు కానీ ఈ నియోజకవర్గం లేకపోతే మాకు వంశీ గారు ఈ నియోజకవర్గం మాకు దేవుడు ఇచ్చిన వరం అని సార్ అసలు.
Okay.